నమస్తే అందరికి, ఎట్లున్నారు? నేను మీ మెల్బర్న్ మాస్ పిల్ల. ఈ రోజు నేను ఒక మంచి వీడియోతో వచ్చిన. చూస్తే మీరు కూడా ఒక్క రోజుకైనా సరే ఆస్ట్రేలియా రావాలనుకుంటారు. ఈ ప్లేస్ వచ్చేసి జాలీ మౌంట్ అని చెప్పేసి ఈస్ట్ మెల్బర్న్ సైడ్ ఉంటుంది. ఇక్కడ ఎర్ర డ్రెస్సులు ఉన్న ఎర్రగున్న పిల్ల ఈమె అందరికి బ్యాచ్లు ఇస్తుంది అనమాట. అక్కది ఎంత పెద్ద గుండె, ఆ గుండె బతకాలి, నలుగురు గుండెలను బతికించాలి. చిన్నప్పుడు ఫస్ట్ ర్యాంక్ రాలేదని చెప్పేసి ఇప్పుడు ఇస్తున్నావా, ఇన్ని రోజులు ఎక్కడ పోయినా అక్క అనుకున్నా. ఈ ఖాళీగా ఉన్న బ్యాచ్ల కోసం గంట సేపు లైన్ లో నిలబడ్డం అనమాట. ఇవి గీడ తీసుకొని గాడ బొమ్మని చెప్పి చెప్తుంది. అక్క ఇది ముందే చెప్పుంటే నేను లైన్ లో కూడా నిలబడేదాన్ని కాదు కదా అనుకున్నా. ఎందుకంటే ఇంత కష్టపడేది ఉంటే చిన్నప్పుడే కష్టపడి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటుంటే కదా. సగం బ్యాచ్ తీసుకొని ఇక్కడ ఫుల్ బ్యాగులలో మనకు ఒక చెట్లు పెట్టుకొని ఒక గిన్నె, ప్రొడక్ట్ సంబంధించిన ఒక బుక్లెట్, ఫ్రీగా ఒక కూపన్ మనకి ఇచ్చిండ్రు అనమాట. అట్లా ముందుకు పోతే ఇంకొక అద్భుతం కనిపించింది. ఈడ ఫుల్ బాల్స్ ఇస్తారనమాట. పొరగాన్లకైతే స్వర్గం ఇది. ఇది రగ్బీ బాల్ అని నేను కాదు, ఇది ఫుట్బాల్ అన్న పంచాయతీ తోటి రోజంతా అయ్యింది. బాల్ మీద నచ్చింది రాసుకోమని కలర్ పెన్లు ఇచ్చిర్రు. రాసుకోవడానికి ఇక్కడ స్టెన్సిల్ కూడా ఉన్నాయి. గవే అక్షరాల ప్లేట్లు ఇవి. పాపం గీ న్యూస్ అనిపిస్తుంది, పెద్దల పనులు అప్పుడు పెద్దలే చేసుకోవాలి, చిన్నోడు మాత్రమే ఎప్పుడు చిల్లు లైఫ్ ఉంటాడు. ఇప్పుడు అనిపిస్తుంది ఈడైనా పెద్దల పోరాటం పోతలేదని. ఈ చిన్నపిల్ల ఏ కలర్ వేయాలన్న కన్ఫ్యూజన్ లోనే ఉంది. మొత్తానికి ఇద్దరు కలిసి ఒక బాల్ కి కలర్ వేసిర్రు. మాయమ్మ గీమె చూడుర్రి, బాల్ పోతుంది అని చెప్పి ప్రూఫ్ కోసం పేరు రాసుకుంటుంది. వీళ్ళమ్మకు మస్తు దిమాకు ఉంది, పోరగాళ్ళు కొట్లాడుకోకుండా వీళ్ళ ఆస్తులు సమానంగా పంచిపెట్టింది. ఈ చిన్నపిల్ల బాల్తో ఆడుకోమంటే ఈమె వాళ్ళతో ఆడుకుంటుంది. వీళ్ళు రాబోయే కాలంలో కాబోయే ప్లేయర్స్. ప్రతి ఒక్కరికి ఈ మూడు ఉంటే చాలనుకుంటా, తినుండ్రి తాగుండ్రి ఆడుండ్రి అని. కానీ ఈ మూడు కావాలంటే ముందర టికెట్ కొనాలి. ఏది ఫ్రీ వచ్చినా తీసుకోగలుగుతాం, కానీ ఫస్ట్ ఎయిడ్ మాత్రం ఫ్రీ వస్తుందని తీసుకోలేదు. ఎందుకంటే దెబ్బలు తగిలించుకొని మరి ఫస్ట్ ఎయిడ్ చేసుకోం కదా. పైన మధ్యలో ఉన్న టార్గెట్ మీద కొడితే గిఫ్ట్ ఇస్తారన్నమాట. మన హైట్ కి సెట్ అయ్యే ఆటలు ఆడుకుందాం అని చెప్పి పక్కకి వెళ్ళమ్మా అన్నట్టు అనిపించింది. పెద్ద బాటిల్లో ఎన్ని బాళ్ళు ఉన్నాయని కరెక్ట్ గా లెక్క పెట్టి చెప్తే వాళ్ళకి ఫ్రీ టికెట్ ఇస్తా అన్నారు. కానీ నేను ఎట్లాగో సోషల్ వీక్ అని చెప్పి రిజిస్టర్ కాలేదు. ఈ పోరగాన్లేమో స్మాల్ సైజ్ బట్టలని XXL size చేసే పనిలో ఉన్నారు. వీళ్ళ చిన్న పోరగాన్లు పెయింటింగ్ వేస్తే వీళ్ళకి ఇవన్నీ ఫ్రీగా వస్తాయంట. కానీ వీళ్ళు పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఆ సైజులకి సంబంధమే లేదు. ఆడ షెడ్ కింద నీడ పోవాలంటే ఈడ ఫస్ట్ ఎండలో నిల్చోవాలన్నమాట. గదే లైన్ లో ఉండాలి, ఎందుకంటే ఫ్రీగా ఒక కిట్ ఇస్తారంట. పాపం ఆడుకుందామని వాళ్ళ డాడీని ఎత్తుకోమని ఏడుస్తుంది, కానీ ఎత్తుకున్నాక జుట్టు లేదని డిసప్పాయింట్మెంట్ తోటి మళ్ళీ దింపమని ఏడుస్తుంది. వీళ్ళకి ప్రపంచంతో పని లేదు, వీళ్ళ పంచాయతీ వీళ్ళకే ఉంది. అమ్మో వీడు బాక్సింగ్ లో ఛాంపియన్ అనుకుంటా. తాత అమ్మమ్మల గురించి ఆస్ట్రేలియాకి వచ్చిన గ్యాంగ్లా సాఫీగా సాగిపోయేటోళ్ళు, ఒకరు మన కోసం చదివేటోళ్ళు ఎప్పుడు ఉంటారు. ఈ అక్క లెక్క ఒక్క దెబ్బతోటి లొల్లొడిచింది వీళ్ళది. గీడకి బాల్స్ పట్టుకుంటే గిఫ్ట్ ఇస్తారంట, కానీ నేను పట్టుకున్న కంటే ఎక్కువ వదిలేసిన. పట్టుకున్నడే కాదు, అప్పుడప్పుడు వదిలేసి కూడా తెలవాలి. మనోడి టాలెంట్ కి ఏది ఫ్రీ ఇచ్చినా తక్కువనే. ఇది గిట్ల కూడా వాడతారని చెప్పి తయారు చేసేటోడికి కూడా ఐడియా వచ్చి ఉండదు అనుకుంటా. ఈ బొక్కల నుంచి బాల్ వేస్తే కూడా గిఫ్ట్ అన్నట్టు మనకి. ఈ వాషింగ్ మెషిన్ లో బట్టలు వేయాలనుకున్నా, కానీ గీళ్ళేందో బాల్ వేయమంటారు. ఈ వాషింగ్ మెషిన్ లో 3 బాల్ కిక్ కొడితే అలాగే ఫ్రీ గిఫ్ట్ అన్నట్టు. గీడేంది గింత గుంపు మంది ఉన్నారని చెప్పిపోతే ఆడ ఒరిజినల్ ప్లేయర్ ఒక పెయింటింగ్ చేసుకుంటే పొరలతోటి మాట్లాడుతున్నాడు. ఇక పొరగాన్ని విడిచిపెడతారా, ఇక నచ్చింది అడుగుతారు ప్లేయర్ ని. అట్లా పోరగాన్లల్లో ఎవరైతే ప్లేయర్ ని ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకి ఆ పెయింటింగ్ గిఫ్ట్ అన్నట్టు. అట్లా ఒక పోరగానికి మొత్తానికి గెలిచిండు, మిగతా వాళ్ళకి బాళ్ళ మీద ఆటోగ్రాఫ్ ఇచ్చిండు. ఆ పెయింటింగ్ మాత్రం జబర్దస్త్ చేసిండు కదా.
అమ్మయ్యా, రావాల్సిన ప్లేస్ మాత్రం రానే వచ్చినాం. ఇంగిడ ఇట్లాంటి ఈవెంట్లల్లా మర్చిపోయి కూడా ఇండియన్ ఫుడ్ పెట్టరు. మంచిగా తిన్నట్టు తిన్నట్టు తీసేస్తుండ్రు ఈడ. నిజంగా గిన్నెలు మాట్లాడితే గిట్లనే ఉంటాయేమో, డస్ట్ బిన్ లో వేయొద్దని మొత్తుకున్నట్టుంది నాకైతే. పోరగాళ్ళు WWF cards మీద ఉన్నట్టున్నారు కదా, నాకైతే మస్తు అనిపించింది. గింతెండలో ఈ ఐస్ ఎట్లుంటదని చూడనీకి వచ్చిన. అందరు ఈడ సాహస వీరులు సాగర కన్యలే. ఈ చిన్నపిల్ల మస్తు పోతుంది, గిన్నెగా ట్రైనింగ్ కూడా తీసుకోవచ్చు మనము. సాయంత్రానికి చలి పెడుతున్నా కానీ ఐస్ క్రీమ్ తిని మరి ఇంటికి పోయినాం. ఇంకా అదేంటో డైట్ అని అనుకున్న ప్రతిసారి ఐస్ క్రీమ్ తినాల్సి వస్తుంది. ఈ సిగ్గులేని జన్మ, ఇంకేం చేయలేము. మొత్తానికి ఈడ అన్ని ఫ్రీగా వచ్చినాయి అని చెప్పి ఎట్లా వాడాలో కూడా తెలియని వస్తువులు కూడా తీసుకున్నాం ఈడ. సో అదన్నమాట సంగతి. ఈడ AFL match ముందే ఇన్నిగానో ఫ్రీ గిఫ్ట్లు ఇస్తారన్నమాట. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేసి చెప్పుర్రి. Thanks for watching. Subscribe to Melbourne Masspilla.